ఇంద్రధనుస్సు చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. రెయిన్బో రియల్గా చూస్తే మాత్రం ఇంకా అదిరిపోతుందండి. నమస్తే అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to our channel Arakulocal channel. ఈరోజు అయితే ఫుల్గా వర్షం పడిందండి మా ఊర్లో. వర్షం పడి తగ్గిన తర్వాత అయితే నేను నా మావిడ బయటకు వచ్చాము. ఇదిగో చూస్తున్నారు కదా, బయటకు వస్తేమో చాలా గ్రీనరీగా కనిపిస్తుంది. లొకేషన్ బాగా కనిపించింది కదా అనేసి వీడియో అయితే తీస్తున్నాము. అంతలోనే ఈ ఇంద్రధనుస్సు కూడా కనిపించింది చూడండి. ఇదిగో రెండు వచ్చి ఉన్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. ఒకటి లైట్గా కనిపిస్తుంది, ఇంకోటి ఏమో డార్క్గా కనిపిస్తుంది. చూసారా? ఇంద్రధనుస్సులో ఏడు రంగులైన పాటలు కూడా రాసి ఉంటారు, మీరు వినే ఉంటారు. కొంతమంది అయితే ఇంద్రధనుస్సు అసలు చూసి ఉండరు కూడా. అలాంటి వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇదిగో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. మీకు మరి కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ మా గిరిజన ప్రాంతంలో ఇవైతే చాలా రేర్గా కనిపిస్తుంటాయండి. ఇలాగ వర్షాలు పడినప్పుడే కనిపిస్తుంటాయి, మిగతా టైంలో ఇలాగ కనిపించవండి. ఎందుకంటే ఇవి వర్షాలు తగ్గితేనే మరి కనిపిస్తాయి. మరి ఇది మా పూర్వీకులు అయితే మాకు చెప్పిన విధంగా అయితే ఇది రాముడి బాణం, రాముని ధనస్సులో ఆ దారం ఉంటుందా, వీటితోనే కడతారు అని చెప్తుంటారు. మరి అది ఎంతవరకు వాస్తవమో ఏటో మాకు తెలీదు. మా చిన్నతనంలో అయితే మాకు మా తాత వాళ్ళు చెప్పేవాళ్ళు ఇలాగనేసి, అది రాముడిది, అందుకోసమే వర్షాలు పడినప్పుడు అయితే ఇలా కనిపిస్తాయని చెప్తుండేవాళ్ళు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. చూసారు కదా, ఇది మేమైతే ఇప్పుడు మాడగడ దగ్గరలో ఉన్నామండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్యన మాడగడ వ్యూ పాయింట్ అంటే ఎవరికి అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. ఆ మాడగడ ఊర్లో వెళ్తున్నామండి. ఆ మధ్యలో అయితే ఇలాగా కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది అందరూ మరి మాకు చెప్పే మాట అయితే ఇది రాముడి ధనుస్సు నుంచి వచ్చేదండి. ఇది రాముడి ధనుస్సు నుంచి వచ్చేదే ఈ ఇంద్రధనుస్సు అని చెప్తారు. మరి మాకు తెలీదు. అలా చెప్తే మేము మరి అదే నిజమని నమ్ముతున్నాము. మరి మీకు ఎలాగొస్తుందో, ఏ విధంగా ఏర్పడుతుందో మీరు కూడా ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. మరి మా తాతల కాలం నుంచి అలా చెప్తున్నారు కాబట్టి మేము అలాగే నమ్ముతున్నాము. కాకపోతే ఇంద్రధనుస్సు అనేది చాలా చక్కగా కనిపిస్తుందండి, రంగురంగులుగా. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, నీట్గా కనిపిస్తుంది. అసలు చిన్న మబ్బు కూడా లేదు. చూసారు కదా, రెండు ఉన్నాయి, ఒకటి కాదు రెండు, ఒకటి డార్క్, ఒకటి లైట్ కనిపిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన అరకులోయ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అరకు లోకల్ ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది ఎవరు చూసుండారేమో అనేసి నేనైతే పెడుతున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు ఇలాంటి దృశ్యాలు. అందుకోసం మీకోసం పెడుతున్నానండి. చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా చూసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతవరకే. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.